అవును అవును. మిత్రమా, రౌండ్ రౌండ్ కు కట్ట ఫలితమే. కటకం లక్ష్మణ్ కుమార్ వీరోచితమైన పోరాటమే. రౌండ్ పూర్తయినది. పద్దెనిమిది వందల ఫీట్ల దూరాన్ని ఏడు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి ఆరవ రౌండ్లో మొట్టమొదటిసారి ఆరు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. మిత్రమా, మైలేజ్ మందగించినది. మైలేజ్ మైలేజ్ పుంజుకోవాలి. వేగం అయితే బ్రహ్మాండంగా ఉంది, వేగానికి తగిన మైలేజ్ లేదు. ఆ ఆ ఆ అవును అవునా? రెండు వేల నాలుగు వందల ఫీట్ల దూరాన్ని పది నిమిషాల యాభై ఏడు సెకండ్లలో హుసేన్ వారి ఎడ్ల కన్నా ఎనిమిదవ రౌండ్లో ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఏడు లాస్ మెజార్టీ అట్టే కొనసాగుతుంది. అయినప్పటికీ రెండు సమయాల పోరాటమే. కటకం లక్ష్మణ్ కుమార్ బాబు సంఘటన చేయి
అవతల పోయినాడు తక్కువ ఇంకా.
అవతల పోయినాడు.
వచ్చేది వాడు కుర్రడు చూడు. మరి ఫస్ట్ ప్రైజ్ మంచిగా లేకుండా ఇల్లే ఫోటో దిగుతున్నారా?
మొదటి బహుమతి విజేత కాజా హుస్సేన్
కర్ణాటక.
పల్కందొడ్డి. మొదటి బహుమతి ఇచ్చిన దాతలు గంగపుత్రులు, సీని సీనికాయల వ్యాపారస్తులు ఫరీద్, ఏ నారాయణపురం, అనంతపురం జిల్లా. రెండవ బహుమతి డెబ్బై వేల పదహారు శ్రీ పత్తి జిన్నింగ్ మిల్లుల అసోసియేషన్ ఐజవారి సువర్ణస్తముల మీదుగా డెబ్బై వేల పదహారు కార్మికుల అసోసియేషన్ కుందూరు భూపాలరెడ్డి తాలూకు సుబ్రహ్మణ్యం ఎవరు? రైట్. ముప్పై వేల పదహారు. తర్వాత బహుమతి కూడా అందుబాటులో ఉండాలి. యాభై వేల పదహారు అందిస్తున్నారు విజేత. ఇద్దరు నాలుగో స్థానమే.
అన్న నువ్వు తలుకురా లేకపోతే.
పిల్లలు మూసుకుండాలా.